ఉచిత ఇసుక విధానాన్ని ప్రారంభించిన మాజీ మంత్రి శాసనసభ్యులు ఆనందబాబు. వేమూరు నియోజకవర్గ పరిధిలోని జువ్వలపాలెం ఇసుక రీచ్లో శాసనసభ్యులు నక్కా ఆనందబాబు, బాపట్ల జిల్లా కలెక్టర్ జి వెంకట మురళీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆనందబాబు మాట్లాడుతూ గృహ నిర్మాణదారులకు ఇసుకను అందుబాటులో తేవాలని ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం నుండి ఇసుక ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టిందని, లబ్ధిదారులు లోడింగ్ రవాణా ఛార్జీలతో ఇసుకను పొందవచ్చు అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి, ఆర్డీఓ, మండల స్థాయి అధికారులు, ప్రముఖ పారిశ్రామికవేత్త తెలుగుదేశం పార్టీ నాయకులు వేములపల్లి రవికిరణ్, ప్రాజెక్టు కమిటీ మాజీ చైర్మన్ మైనేని మురళీకృష్ణ, వేమూరు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త ఓసా రాజేష్, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శత్రువులాగా వస్తారన్న ఇల్లు.
నూతనంగా ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ప్రధానమైనటువంటి ఉచిత ఇసుక విధానాన్ని ఈ రోజు నుంచి అమలు చేస్తున్నామని చెప్పి చెప్పడానికి ఎంతో ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో అధికారంలో ఉన్నప్పుడు ఉచిత ఇసుకని ఆ రోజు ఈ రాష్ట్రంలో అందించడం జరిగింది. తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇసుకని అడ్డగోలుగా మేసినటువంటి పరిస్థితి చూసాం. ఇసుకని సామాన్యుడికి అందుబాటులో లేకుండా ముప్పై లక్షల పైన భవన నిర్మాణ కార్మికులు పస్తులు ఉన్నటువంటి రోజులు చూసాం. కన్స్ట్రక్షన్ భవన నిర్మాణ రంగం అంతా కూడా కుదేలైపోయి రాష్ట్రం అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితులు చూసాం. స్వయంగా ముఖ్యమంత్రి ఆధ్వర్యంలోనే ఇసుక కుంభకోణం ఐదేళ్లలో యాభై వేల కోట్ల రూపాయల పైన ఇసుకలోనే భోంచేసినటువంటి పరిస్థితి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరి అపఖ్యాతి అనేది మూటగట్టుకున్నాడు అనేది ప్రజలు ఎరిగిన సత్యం. ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారు. సామాన్యుడు పేదవాడు ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఐదారు లక్షలతో చిన్న గృహ నిర్మాణం చేయాలంటే సగం ఖర్చు ఇసుక అయ్యేది. ఆ విధంగా ఇసుక అనేది అందుబాటులో లేకుండా పూర్తిగా చేసేశారు. స్థానికంగా ఉన్నటువంటి గల్లీ నాయకుడి దగ్గర నుంచి అధినేత జగన్మోహన్ రెడ్డి వరకు ఎవడకు అందిన కాడికి వాళ్ళు దోచేసుకున్నారు. కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అధికారంలో ఉన్నప్పుడు మరి ఇసుకను ఏ విధంగా అందుబాటులో తీసుకొచ్చారో, నాణ్యమైన ఇసుక ఈ రోజున ఉచితంగా కేవలం ఆ ముఠా కూలీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులకే ఇలా అందించేటటువంటి కార్యక్రమం గతంలో చేసినటువంటి కార్యక్రమం ఈరోజు మళ్ళా అందిస్తామని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇచ్చిన విధంగా ఈరోజు దాన్ని అందుబాటులో తీసుకురావడం అనేది చాలా గొప్ప కార్యక్రమంగా మా అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ, కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇతర నాయకులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మన జిల్లాలో మరి జిల్లా కలెక్టర్గా విచ్చేసినటువంటి మురళి గారు మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గం వేమూరు నియోజకవర్గంలో ఈ మంచి కార్యక్రమంలో పాల్గొనడం కూడా చాలా శుభ పరిణామంగా నేను భావిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఇదే విధంగా ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకుంటూ ముందుకెళ్తాం. ఖచ్చితంగా ప్రజల యొక్క మన్ననలు పొందే ప్రభుత్వంగా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వెళ్ళిద్దని చెప్పి తెలియజేస్తూ ఈ మంచి కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రారంభోత్సవం చేయడానికి రావడం అనేది నాకు కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమం.
పదన్నా సార్ ఏడి గారు.
విజయ్ విజయ్ నేనండి.
ఒక్క నిమిషం కిందకైనా ఏం ఈయన వంగుతున్నారు, లెగుతున్నారు, మీరే ఫ్రేమ్ సెట్ చేయడం కుదరట్లే మేము.
ఎవరు? వెనకరా.
అదేనే.
నెట్టుకోండి నెట్టుకోండి.